ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నలు సమాధానం రూపంలో మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలామందికి డౌట్స్ క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ ప్రశ్నలు ఏంటో చూద్దాం. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, హెచ్ఐవి ఉన్నవారిని లిప్ కిస్ చేస్తే హెచ్ఐవి ఎయిడ్స్ మనకు వస్తుందా? ఈ లిప్ టు లిప్ కిస్ చేసేవారు చాలా భయపడుతున్నారు. ఒకవేళ హెచ్ఐవి పేషెంట్ని కనుక శృంగారంలో పాల్గొన్నప్పుడు మనం మామూలుగా కూడా లిప్ టు లిప్ కిస్ చేస్తే హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అయిపోతుందా అనేది డౌట్. ఇక్కడ లిప్ టు లిప్ కిస్ చేయడం వల్ల లాలాజలం ద్వారా హెచ్ఐవి అనేది ట్రాన్స్ఫర్ అవ్వదు. కాకపోతే ninety nine percent lip to lip kiss అనేది ఏ ప్రమాదం లేదు. కాకపోతే ఏమిటంటే ఇక్కడ అవతల వారి మౌత్లో కూడా ఏదైనా పుండ్లు ఉండి బ్లడ్ ఎక్స్పోజర్ ఉండి, మన మౌత్లో కూడా ఏదైనా పుండ్లు ఉండి అల్సర్స్.